Hi hello welcome to Orange T V. ఆ ఊర్లో ఆవుకు విగ్రహం, ప్రత్యేకంగా పూజలు. హిందూ దేవీ దేవతల్లో గోవుకు ప్రత్యేక స్థానం ఉంది. సమస్త దేవతలకు నిలయం గోమాతను పూజిస్తారు. అలాంటి ఆవుకు ఆ ఊరిలో విగ్రహం కట్టారు. అవును, మీరు విన్నది నిజమే. వివరాల్లోనికి వెళ్తే సాధారణంగా ఎక్కడ చూసినా దేశ నాయకులవి కానీ లేదా రాజకీయ పార్టీల నాయకుల విగ్రహాలు కానీ ముఖ్య కూడలాల్లో దర్శనమిస్తాయి. కానీ ఆ ఊర్లో తమ పాలిట కామధేనువైన ఓ ఆవు విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ గ్రామస్తులు ఆరాధిస్తున్నారు. తమ ఊరికి కలిసి వచ్చిన ఆ ఆవు జ్ఞాపకార్థంగా ఊర్లో ఏకంగా ఆవు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాదు, దాన్ని దైవంగా భావిస్తున్నారు. మరి ఆ ఆవు ఆ ఊరికి ఎలా కలిసి వచ్చింది, ఎక్కడ ఈ ఆవు విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆరాధిస్తున్నారో తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ మండలంలోని మేడిగూడ గ్రామంలోని గోమాతకు విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ ఊరి ప్రజల ప్రధాన జీవనాధారం వ్యవసాయం. ఊరి సమీపంలో ఉన్న సద్నాలా ప్రాజెక్ట్ ఆయకట్టు కింద వ్యవసాయం చేస్తూ ఏడాదికి రెండు పంటలు పండిస్తారు. పత్తి, సోయా తదితర వాణిజ్య పంటలతో పాటు కూరగాయల పంటలు కూడా సాగు చేస్తూ ఉపాధిని పొందుతున్నారు. అయితే ఆ ఊర్లో ఎవరికైనా అనారోగ్య సమస్య ఉన్నా లేక ఏవైనా కష్టాలు ఎదురైనా ఆంజనేయ స్వామి గుడికి లేక పోచమ్మ ఆలయం పేరిట ఓ ఆవు వదిలే ఆచారం ఉంది. అలా ఆవును వదులుతామని మొక్కుకుని సమస్యలు తీర్చిన వారు ఆవును గుడికి కానుకగా సమర్పిస్తారు. కాగా దాదాపు రెండు దశాబ్దాల కంటే ముందు ఇలాగే మొక్కుకున్న ఓ వ్యక్తి ఆ ఊరు మీద ఓ ఆవును వదిలిపెట్టాడు. కొన్నాళ్ళకి ఆ ఆవుకి పుట్టిన పిల్లలను విక్రయించడం ద్వారా ఆదాయం బాగానే సమకూరింది. ఆ ఆవు సంతతి కూడా పెరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఊరి వారికి ఆవు కామధేనువులా మారింది. దాని ద్వారా వచ్చిన ఆదాయం గ్రామాభివృద్ధికి కలిసి వచ్చింది. కాలక్రమంలో అనారోగ్యంతో ఆవు మృతి చెందడంతో గ్రామస్తులు గ్రామానికి కలిసి వచ్చిన ఆవు జ్ఞాపకార్థంగా ఆ ఊరిలో ప్రధాన కూడలి వద్ద ఆవు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంతేకాదు, ఆవును ఆ గోమాతను దైవ సమానంగా ఆరాధిస్తున్నారు. ప్రధాన రహదారికి ఆనుకొని ఆ విగ్రహం ఉండడంతో వచ్చిపోయేవారు కూడా దాన్ని ఆసక్తిగా చూస్తున్నారు. నోరు లేని ఆ మూగజీవిని కూడా అంతగా ఆరాధిస్తున్న గ్రామస్తులను చుట్టుపక్కల వారు అభినందిస్తున్నారు.